ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? రోజులాగే ఈ రోజు మరి యొక్క రోజులోకి వచ్చి ఉన్నాం మనం. దేవుడిచ్చిన ఈ రోజుకై మనం ఆయన కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాం కనుక అందరు కూడా కృతజ్ఞతలు చెల్లించారా లేదా? ఉదయాన్నే ప్రార్థన చేసుకున్నారా లేదా? హృదయపూర్తిగా చేసుకున్నారా లేకపోతే చేయాలని చేసుకున్నారా? నిజమైన ప్రార్థనలో ఎన్నో గొప్ప విజయాల్ని మనం చూసుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు పాత నిబంధన గ్రంథంలో కొంతమంది ప్రార్థనల వల్ల కలిగే విజయాల్ని చూసుకుంటూ ఉన్నాము. ఆ ప్రాసెస్లోని ఈరోజు ఏలియా ప్రవక్త వల్ల వర్షం కోసం, వర్షమైతే అహాబు యెజెబెలు వల్ల ఆగిపోయిన వర్షము వాళ్ళు చేస్తున్న బయలుదేవతలకు బట్టి, వాళ్ళు చేస్తున్న ప్రవక్తల్ని ఊచకోతలు కోయిస్తూ వాళ్ళు చేస్తున్న అరాచకాలను బట్టి ఆ దేశం పైన వర్షమే పడకూడదు అక్కడంతని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ ఏలియా ప్రవక్త ఆ విధంగా వర్షంలో లేకుండా మరి ఆయన ఒక దేవుడు చెప్పిన విధంగా కెరీతు వాగు దగ్గరికి పోయి నీళ్లు తాగుతూ కాకోలం చేత ఆహారం తింటూ, తర్వాత ఆ వాగు ఎండిపోయిన తర్వాత మరలా ఒక విధవరాలకి, సారెపతు విధవరాల దగ్గరగా భోజనం ఏర్పాటు చేయించి ఆ కుటుంబాన్ని దీవించి ఎన్నో ఇలా చూసుకొని ఉన్నాము. కానీ మరలా వర్షం పడేదానికి ఆ బయలుదేవతలు పూజించే వాళ్ళు దాదాపు చూద్దాము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూద్దాం ఒకసారి. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలు వారిని అందరినీ యెజెబెలు పోషించున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని, అషేరాదేవి ప్రవక్తలైన నాలుగు వందల యాభై మందిని నా యొద్దకు కర్మెలు పర్వతనకు పిలువనంపని చెప్పాను. ఏలియా చెప్తున్నారు, వర్షం పడట్లేదు కదా, మరి మీ దేవతలు అందరూ ఉన్నారు కదా, మరి ప్రార్థించండి, మీరు ప్రార్థించండి, నేను ప్రార్థిస్తాను, ఎవరి ప్రార్థన దేవుడు వింటాడో అని చెప్పి అడిగి ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎంతవరకు రెండు తలపుల మధ్య జీవిస్తారు మీరు? ఏదో ఒకటి నిర్ణయించుకోండి. కనుక మీరందరూ నాలుగు వందల యాభై మంది మీరున్నారు, నేను ఒక్కడే ఉన్నాను, మీరు చేయాల్సింది మీరు చేయండి, మీ దేవతలు పిలవండి. ఆ వర్షానికి మరి మన దహన బలి అర్పించి మనం ఆ వర్షం వచ్చేదానికి ప్రార్థన చేద్దామని అడిగి ఉన్నాడు ప్రియులారా. అది అందరికీ మనకు తెలిసిన విషయమే అయినా కూడా మరి ఒకసారి మరి ఆయన ప్రార్థన మనం గుర్తు చేసుకోవాలి కనుక నేను ప్రార్థనలో గుర్తు చేసుకుంటాను. ముందుగా దేవుని స్తుతించి తర్వాత వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. రండి, నాతో కూడా అందరూ ఏకీభవించండి. నిన్ను నేను విడవనయ్యా దేవా, నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడవనయ్యా దేవా, నన్ను దీవించు వరకు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా. అబ్రహాము దేవా, యాకోబు ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడవనయ్యా దేవా, నన్ను దీవించు వరకు.
నా తోడై ఉంటానన్నావే, నే వెళ్ళు ప్రతి చోట, నన్ను దీవించు వరకు విడువనన్నావే. తల్లి మరచిన తండ్రి విడచిన కొనుక నిదురపోక నన్ను చూస్తున్నావు దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. నిజంగా ఆ విధంగా ప్రార్థన చేస్తే నీవు నన్ను విడిచిన దీవించు వరకు వదిలిపెట్టనని యాకోబు ఇశ్రాయేలు యాకోబు ఏ విధముగా రాత్రంతా మనిషితో దేవునితో పోరాడి తెల్లారేసరికి ఇశ్రాయేలు అయిపోయాడు ఆయన. అలాంటి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకు విజయాలు చూస్తావు. ప్రియులారా రండి, ఏలియా ప్రవక్త చెప్తున్నారు, ఎంతవరకు మీరు రెండు తలుపుల మధ్యన ఉంటారు? మీరు నాలుగు వందల యాభై మంది ఉన్నారు, మీ దేవతలు మీరు కొలవండి, మా దేవుడిని నేను కొలుస్తాను. ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి యెహోవా దేవుణ్ణి, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుణ్ణి నేను అడుగుతాను, మీరు కూడా మీ దేవుణ్ణి అడగండి అని చెప్పారు. వాళ్ళంతా కూడా వచ్చేసారు. కర్మెలు పర్వతం పైకి రండి, అక్కడ మాట్లాడుకుందాం, అక్కడ ఎవరి దేవుడు నిజమైన దేవుడు చూపించుకుందాం రండి అని సవాలు చేశాడు ఏలియా. ఎందుకంటే ఏలియా ఆ దేవుని రుచి చూసి ఉన్నాడు. దేవుడు ఉన్నాడని ఆయనకి తెలుసు, ఆయన దేవుడు గొప్ప దేవుడు అని తెలుసు, ఆయనకు ఆయన ప్రార్థిస్తే విజయాలు తథ్యమని తెలుసు ఆయనకి. అందుకే రండి అని సవాల్ చేశాడు. వెళ్ళారు, అందరు అక్కడికి వెళ్ళారు. అందరికి సమంజసం అనిపించింది ఆ మాట. ఇంకా ఒక ఒక విషయం చెప్పాడు, రెండు ఎడ్లను తీసుకురండి, ఒకటి మీరు ఎన్నుకోండి, ఒకరు నా ఒకటి నాకు ఉంచండి. దాని మీద ఒక చిన్న బలిపీఠం కట్టేసి ఆ బలిపీఠం పైన ఆ ఎద్దును పండబెట్టేసి చుట్టూ కట్టెలు పెట్టేసి ఆ కట్టెలని త బాగా మరి మంచిగా పేర్చి ఆ ఎద్దును పండబెట్టండి. పైనుంచి ఎవరు ప్రార్థన చేస్తే ఎవరి వల్ల అగ్ని పైనుంచి దిగి వచ్చి ఆ దహన బలి అర్పించుకుంటుందో, ఆ దహన బలి జరుగుతుందో వారి దేవుడే నిజమైన దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆ బలి అర్పించిన తర్వాత మనకు వర్షం వస్తుంది, వర్షం వస్తేనే మనం బ్రతికేది అని నిర్ణయించుకున్నాడు. ఆ మాట చెప్పారు. వాళ్ళకి ఇష్టమైపోయినది. నాలుగు వందల యాభై మంది వాళ్ళకున్నారు, కానీ ఏలియా మాత్రం ఒక్కడే ఉన్నాడు. అలాగే వాళ్ళు మండపం ఒక బలిపీఠం లాంటిది కట్టారు, రాళ్ళు తీసుకొచ్చి గబగబా పేర్చేశారు, దానిపైన ఎద్దును పండబెట్టారు. మరి వాళ్ళ బయలుదేవతలకు ప్రార్థిస్తున్నారు. ఎలా ప్రార్థిస్తున్నారంటే చూద్దాం ఒకసారి. ఇరవై ఆరో వచనం, వారు తమకి బడే ఇద్దరు ఇరవై ఆరో వచనం పద్దెనిమిది అధ్యాయం ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసుకుందాం.
వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధం చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినమని బయలుదేవతను ప్రార్థన పేరు పెట్టి ప్రార్థన చేసిన కానీ యొక్క మాటైనను ప్రత్యుత్తరం ఇచ్చిన వాడు ఎవడూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం వద్ద గంతులు వేయ మొదలుపెట్టారు. చూసారా, వీళ్ళు బయలుదేవతలు పిలుస్తున్నారు. అంతా సిద్ధం చేశారు, మొత్తం సిద్ధం చేసి ఆ బలిపీఠం కట్టి దానిపైన ఎద్దును పండబెట్టి మరి ఆ బయలుదేవతలు పిలుస్తున్నారు, అయ్యా మేమంతా సిద్ధం చేసిన బయల నీవు రమ్మని కేకలు వేస్తున్నారు, పెద్ద పెద్దగా అరుస్తున్నారు. మధ్యాహ్నం అయిపోయింది, సాయంకాలం అవుతూ ఉంది, కానీ ఎక్కడి నుంచి ఎవడు పలికిన వాడు లేడు. ఎవరున్నారు అక్కడ పలకటానికి? మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు ఏసయ్యా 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 ఏసయ్యా. మాట్లాడే దేవుడు ఇక్కడుంటే వాళ్ళ దేవతలు ఎవరు పలుకుతారు, ఎవరు మాట్లాడతారు? ఓ బయలా రమ్మని పెద్ద పెద్దగా కేకలు వేస్తున్నారు. మధ్యాహ్నం వరకు అయిపోయినది. అప్పుడు ఏలియా వారు, వాడు దేవుడై ఉన్నాడు, పెద్దగా కేకలు వేయండి, ఒకవేళ మీ దేవుడు ధ్యానం చేసుకుంటున్నాడేమో, ధ్యానములో ఉన్నాడేమో, ఇంకేమైనా పనిలో ఉన్నాడేమో, మీ పనులు వినలేకపోతున్నాడేమో, ఇంకొంచెం పెద్దగా కేకలు వేయండి, పెద్దగా రప్పించండి ఆయన్ని అని చెప్పేసి ఏలియా ఇంకొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు. ఎంకరేజ్ చేస్తున్నప్పుడు జరుగుతుంది చూడండి ప్రియులారా, ఒకవేళ వాడు నిద్రపోతున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసినదేమోనని అపహాస్యం చేస్తున్నాడు. బయలుదేవతలను ఆరాధించే వాళ్ళని ఏలియా అపహాస్యం చేస్తున్నాడు. ఎందుకంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వాళ్ళు కేకలేస్తున్నారు, అరుస్తున్నారు, కోసుకుంటున్నారు, వాళ్ళంతా రక్తం చిందించుకుంటున్నారు, కొరడాలతో కొట్టుకుంటున్నారు. బయలుదేవత రా, ఇది అగ్ని దిగి రావాలి, ఇది ఈ ఎద్దును కాల్చి వేయాలా, ఈ దహన బలిని వర్పించుకోవాలని, సమర్పించుకోవాలని. కానీ ఎవ్వరూ పలకలేదు, ఎక్కడ మాట కూడా బయటికి రాలేదు. ఇంకా హేళన చేస్తున్నాడు ఏలియా, మీ దేవుడు ఒకవేళ నిద్రపోతున్నాడేమో, ఒకవేళ పండుకున్నాడేమో, స్పృహ లేకుండా ఉన్నదేమో, మీరు స్పృహ తెప్పించండి, ఇంకా పెద్దగా అరవండి, ఇంకా కేకలు వేయండి అని అపహాస్యం చేయగా వారు మరి గట్టిగా కేకలు వేయచ్చు. రక్తం కారు మట్టుకు తన మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములు కోసుకొని చూడరు. చూసారా పిల్లరా, ఆ బయలుదేవతలు పలకలేదని ఆ నాలుగు వందల యాభై మంది బయలుదేవత ప్రవక్తలు కోసుకుంటున్నారంట కత్తులు పెట్టి. కత్తులు పెట్టి కోసుకున్న రక్తం చిందిస్తూ, ఆ రక్తం చిందుతుంటే, ఆ రక్తం చిందిస్తుంటే ఆ రక్తంలో, ఆ రక్తపు మడుగులో చిందులేస్తున్నారు, ఒంటికి గాయాలు చేసుకుంటున్నారు, బాగా పెయిన్ వస్తుంది, బాగా బాధపడిపోతున్నారు. ఎందుకంటే ఆ యెహోవా దేవుడి కన్నా మా దేవుడే గొప్పని రుజువు చేయటానికి వాళ్ళ వంతుగా వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు.
ప్రియులారా, వారిని గుట్టు వారిని గురించి కూడా నేను బాధపడుతున్నాను. ఎందుకంటే వారి దేవుడు రావాలని వాళ్ళు ఒళ్ళంతా కోసుకొని రక్తసిక్తమైపోయింది వాళ్ళ ఒళ్ళంతా. అయినా కూడా వాళ్ళ దేవుడు పలకలేదు. అప్పుడు ఏలియా గారు ఏం చెప్పారో చూద్దాం ఒకసారి. ఇరవై తొమ్మిదో వచనం ముప్పై వచనం చూస్తున్నాం. అప్పుడు ఏలియా నా దగ్గరకు వచ్చి రండని జనులందరితో చెప్పగా జనులందరినూ అతని దగ్గరికి వచ్చి అతడు క్రింద పడద్రోయబడి ఉన్న ఆ క్రింద పడదోయిన ఆ బలిపీఠం పడేశారు వీళ్ళు. ఆ క్రింద పడివేయబడి ఆ బలిపీఠం పైకి లేవనెత్తి ఆ బాగు చేసి మరి యాకోబు సంతతి గోత్రం లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఒక బలిపీఠం పన్నెండు రాళ్లతోటే కట్టాడు, ఎక్కువ కట్టలేదు. పన్నెండు రాళ్లతో ఒక బలిపీఠం కట్టి ఆ దాని తర్వాత రెండు మానికల గింజలు పట్టునంత లోతుగా కందకం ఒకటి త్రవ్వించి కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దులు తునకలుగా కోసి, చూసారు ప్రియులారా, రెండు మానికలు పట్టే ఒక ఒక కందకమును లేకపోతే ఒక గుంటను తీసి ఆ పన్నెండు రాళ్లతో మాత్రమే, ఆ పన్నెండు గోత్రములకు సంబంధించిన రాళ్ళు మాత్రమే ఒక చిన్న బలిపీఠం కట్టి ఈ ఎద్దుని తునకలుగా ముక్కలు ముక్కలుగా కోసి ఆ ముక్కలు దానిపైన పేర్చి తర్వాత కట్టెలను క్రమంగా పేర్చి కట్టెలు చూస్తుండగా అందరు చూస్తుండగానే నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపండి. ఇవి అచ్చంగా ఈ కట్టెల వరకు ఈ ఎద్దు వరకు కాదు, ఇలాగ ఒకవేళ మంట వస్తుందేమోనని మీరు భయపడతారేమో, అందుకని దాన్ని తడి చేద్దాం, బాగా తడి చేద్దాం అని చెప్పేసి నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపించి ఆ తొట్ల నిండా నీళ్లు తెచ్చినవి మొత్తం దాని మీద పోసి అదంతా చుట్టూ ముద్ద ముద్దగా అయిపోయేటట్టు మాంసము, కట్టెలు, లోపల ఉన్న గింజలు, ఆ బలిపీఠము అంత మాత్రమే కాకుండా ఆ చుట్టూ కూడా తొట్టి వలె నీళ్లు నిలబడేటట్టుగా బురద బురదగా చేసేసుకున్నాడు. చూసారా ఆ దేవుని పైన ఎంత నమ్మకం ఉందో ఏలియాకి. ప్రియులారా, ఎవరైనా మరి మరి హిందువులు మరి మనుషులు చనిపోతే ఆ కాల్చే శ్మశాన వాటికి తీసుకెళ్తున్నప్పుడు వర్షం పడితే ఆ కట్టెలు కాళ్ళకి ఎంతో అవస్థలు పడుతూ ఉంటారు. కానీ తడిచినందువల్ల ఆ కట్టెలు మండవు కదా, కొద్దిగా పోయలేదు, ఎక్కువ నీరు పోసి బాగా తడిపించి వాళ్ళందరూ చూస్తుండగానే వాళ్ళకందరికి ఆశ్చర్యంగా ఉంది, అయ్యో మామూలుగా పెడితేనే మా దేవుడు ఇంతవరకు పలకలేదు, మా బయలుదేవతలు పలకలేదు, యెజెబెలు ఆహాబులు నిర్మించిన సృష్టించిన వారి ఫౌండేషన్ యొక్క దేవుడు దిగి రాలేదే అని వాళ్ళు చూస్తూ ఆశగా ఇంకా ఈయనకెళ్ళి చూస్తున్నారంట. ఏలియాకెళ్ళి ఈయన ఏమి చేస్తాడు, ఇంత నీరు పోసుకున్నాడు, ఎలా మండుద్ది, ఎలా తగలపడిపోద్ది, ఎలా అగ్ని వస్తుంది పైనుంచి అని అన్నప్పుడు ఏలియా ప్రార్థన చేశాడంట. చూద్దామా? అప్పుడు అస్తమయ నైవేద్యం సమర్పించే సమయమున ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగా ప్రార్థన చేశాను. అవన్నీ పోపిచ్చేశాడు. ఇక సూర్యుడు అస్తమించే టైం అయిపోయినది కనుక అక్కడికి వెళ్ళి ఏలియా అదంతా సిద్ధం చేసిన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడంట. ఇందామా ప్రార్థన చదువుదామా మనం అందరం? రండి, బైబిల్ తీయండి. చదివినా విన్నా చూచినా అన్నీ కూడా దేవుని దీవెనల కోసమే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకతత్వం కూడా అందులో కలిసి ఉన్నది కనుక మీరు ఒకసారి చదివి చూడండి. అప్పుడు అబ్రహాము ఆ ప్రార్థన చేశాను. యెహోవా పిలుస్తున్నాడు దేవుని. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యెహోవా ఇవన్నీ సిద్ధం చేశాడు, నీళ్లు పోయించాడు, మొత్తం బురద అయిపోయినది. ఆ బురదలో నిలబడి ప్రార్థన చేస్తున్నాడు ఈయన. యెహోవా, అబ్రహాము ఇస్సాకుల ఇస్సాకు ఇశ్రాయేలీల దేవా, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు నేను నీ సేవకుడునై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసిననియు ఈ దినమున కనపరచుము. యెహోవా నా ప్రార్థన ఆలకించము. యెహోవానైనా నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తిట్టుకు తిరుగు నీ తట్టుకు తిరుగు చేసేదివనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరింపు. అది ప్రార్థన. ఇప్పుడు నీవు ఇక ప్రార్థిస్తున్నానయ్యా యెహోవా, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, ఈ జనులందరూ కూడా నీ వైపు తిరుగుటకు, ఇశ్రాయేల్లో గొప్ప దేవుడు ఉన్నాడని తెలుసుకొనుటకు నీ మహిమ ఇక్కడ కనపరచుమయ్యా అని ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చినది. చప్పట్లు కొడదాం ఒకసారి. ఏలియా ప్రార్థన వలన ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చినది. దిగి వచ్చి ఆ కందకం మీద, ఆ బలిపీఠం మీద పడిపోయి ఆ ముద్ద ముద్ద అయిన మాంసమును, ఆ కట్టెలను, తడిచిపోయిన బురదల బురదగా ఉన్నదంతా కూడా మాడి మసైపోయినది. వాళ్ళంతా చూసేవారంతా విస్మయం పొందారు, భయపడిపోయారు. ఇశ్రాయేలే నిజ ఇశ్రాయేల్లో ఉన్న దేవుడే యెహోవా దేవుడే నిజమైన దేవుడని వాళ్ళు ఒప్పుకున్నారు. వారంతా కూడా ఒప్పుకొని ఆయనకు మ్రొక్కారు. నిజమైన ప్రార్థన ఉంటే ఎలాంటి వారినైనా మార్చచ్చు. ప్రియులారా, నన్ను ఎన్నో కుటుంబాలకి ఆహ్వానించినప్పుడు, నేను కుటుంబారాధన జరుపుటకు వెళ్ళిన వెళ్ళినప్పుడు ఎంతోమంది చక్కగా అమ్మ మాకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు, కానీ మే మీరు చెప్పినట్లుగా మేము చెప్పలేకపోతున్నామే, దేవుని గురించి మేము మాట్లాడలేకపోతున్నాము, మాకు భయం వేస్తుంది. నిజ దేవుని గురించి చెప్పడానికి భయం ఎందుకమ్మా? బైబిల్ తీయండి, చదవండి, మీరు చదివింది అర్థం చేసుకోండి. ఒకవేళ అర్థం కాకపోతే ఎవరైనా సేవకులను అడగండి, వారు ఖచ్చితంగా మీ అర్థం మీకు అర్థం చెప్తారు. దేవుని మాటలో నిజంగా ఉన్నది ఉన్నట్లు చెప్పుటకు భయపడటం ఎందుకమ్మా? ఏలియా వర్షం రాకూడదంటే రాకుండా ఆగిపోయింది, ఏలియా వర్షం రావాలంటే వచ్చినది.
ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థించగ దయచేయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, నిరంతరం ప్రార్థించే కృపనీయుమా, నిరంతరం ప్రార్థించే కృపనీయుమా, ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా అని ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయన ఆత్మాభిషేకం మనకు తప్పకుండా వస్తుంది. విశ్వాసం కలిగిన ప్రార్థనలో తప్పకుండా విజయాలు చూస్తాం. ఇప్పటివరకు ఎన్ ఎంతమందినో మనం బైబిల్లో చూసుకొని ఉన్నాం పాత నిబంధన గ్రంథంలో. రేపు మరి ఒకరితో మనం దేవుని ముందుకు వద్దాము, దేవుని మాటలు చెప్పుకుందాం, దేవుని వాక్యం కొంచెం కొంచెంగా తెలుసుకుందాం. ఒకవేళ చదువు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సెల్ ఫోన్లో పెట్టుకొని వినండి, చక్కగా మీకు అర్థమవుతుంది. ఒక చిన్న కథలాగే నేను చెప్తూ ఉంటాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బైబిల్ తెలియాలా అనేది నా ఉద్దేశం. కల్పనలు, కల్పన కథలు, కల్పన మాటలు చెప్పి, సొంత విషయాలు చెప్పి, కుటుంబాల సంగతి చెప్పి, సంఘాల్లో సంగతులు చెప్పి, ఎవరెవరి మీద ఏదో చెప్పి నవ్వించడం, బాధపరచడం ఇది కాదు, కాలక్షేపం కాదు. మన వాక్యం బైబిల్ని ఉన్నదున్నట్టుగా తెలుసుకోవాలనేది నా ఆంబిషన్. నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నాను, మీరు కూడా వినండి, దైవ దీవెనలు పొందండి. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ప్రతిరోజు మన వాక్యం కొంచెం కొంచెంగా వస్తుంటుంది, వినండి, ఆశీర్వాదం పొందండి. God bless you all. Thank you one and all.